అందరికీ నమస్కారం. రాష్ట్రంలో గత 2-3 రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నందున ప్రజలందరూ గమనించి అవసరం ఉంటేనే బయటకు రండి. చిన్నపిల్లల్ని మరీ ముఖ్యంగా బయటికి తీసుకురాకండి. శిథిలావస్థలో ఉన్న భవనాల వద్ద కానీ పాత గోడల వద్ద కానీ ప్రజలు ఉండకండి. ఇమీడియట్గా అక్కడి నుంచి వెకేట్ చేయండి. ఎలక్ట్రిసిటీ కనెక్షన్ విషయంలో తగు జాగ్రత్తలు పాటించండి. వైర్లను ముట్టుకోకండి. వాగులు, వంకలు, నదులన్నీ పొంగి పొర్లుతున్నాయి కాబట్టి వాటిని చూడడానికి దయచేసి వెళ్ళకండి. డ్యాంల వద్ద కానీ కల్వర్ట్ల వద్ద సెల్ఫీలు తీసుకోరాదు. ఏమైనా అవసరం ఉంటే ఇమీడియట్గా 100 డయల్ కాల్ చేయండి. ఇట్లు K Vinay Kumar, sub inspector, Sangareddy rural.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!